పాలకుర్తి మండల కేంద్రంలో రాజీవ్ గాంధీ చౌరస్తాలో ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అక్రమ అరెస్టును నిరసిస్తూ టిఆర్ఎస్ నాయకులు రాస్తారోకో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మండల టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పసునూరు నవీన్ కుమార్ మాట్లాడుతూ రెండు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని, తర్వాత రాజకీయ లబ్ధి పొందేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఇది అధికారులను అడ్డు పెట్టుకుని అక్రమ అరెస్టులు చేస్తున్నారని, సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్నప్పటికీ హుటాహుటిన హైదరాబాద్కు వచ్చి అరెస్ట్ చేయడంలో అంతరాయం ఏమిటని ప్రశ్నిస్తున్నారు.
దాంట్లో మంచిగా వస్తుంది కానీ
అరెస్ట్ చేస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, అక్రమంగా అరెస్ట్ చేస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, అక్రమంగా అరెస్ట్ చేస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. మోడీ, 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 మోడీ. వర్ధిల్లాలి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ,
అవ్వ.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. మోడీ, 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 మోడీ. అక్రమంగా అరెస్ట్ చేసిన కవితను ఎమ్మటే, అక్రమంగా అరెస్ట్ చేసిన కవితను ఎమ్మటే.